సంక్రాంతి విశిష్టత, సంక్రాంతి పూజా విధానం, సంక్రాంతి లేదా సంక్రమణం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుండి ఉత్తర రాశిలోకి ప్రవేశించటం, దీనినే సంక్రాంతి అంటారు. రైతులు చెమటోర్చి పండించిన పంటలు చేతికొచ్చే సమయంలో సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి రైతుల పండుగగా దీన్ని అభివర్ణిస్తారు. సంక్రాంతి ఈ పండుగ అనగానే ముందుగా గుర్తొచ్చేది పల్లె వాతావరణం, పాడి పంటలు. వివిధ పనులపై గ్రామాల నుండి పట్టణాలకు వలస వచ్చిన వారంతా సంక్రాంతి పండుగ సందర్భంగా వారి స్వగ్రామానికి చేరుకుంటారు. మకర సంక్రాంతి పండుగలో సంక్రాంతికి ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఆ రోజు చలి పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుడికి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు. చిన్నారులకు భోగి పండ్లు పోస్తారు. రెండో రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణ చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతుంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవుడికి ప్రసాదంగా సమర్పిస్తారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలను అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తుంటారు. అంతేకాక హరిలో రంగహరి అంటూ నడినెత్తిన నుండి నాసిక్న దాకా తిరుమని పట్టెలతో కంచు గజ్జెలలు గల్లు గల్లుమనగా చిందులు తొక్కుతూ చేతిలో చిరుతలు బోడితలపై రాగి అక్షయ పాత్ర పెట్టుకుని హరిదాసు ప్రత్యక్షమవుతాడు. మూడో రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజున కనుమ అని పిలుచుకుంటాము. ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ పండుగ దినాల్లో కోళ్ల పందాలు నిర్వహిస్తారు. ఇక సంక్రాంతి పూజ ఎలా చేయాలి? మకర సంక్రాంతి పుణ్యదినాన దాన ధర్మాలు చేయటం ద్వారా జన్మజన్మల దరిద్ర బాధలు తొలగిపోతాయని విశ్వాసం. సంక్రాంతి రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లను దానం చేయటం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తాయి. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలంటూ ఉంటారు. మహారాణుల ముందు భోగి పండుగ, వెనుక కనుమ పండుగను వెంటేసుకుని చెలికత్తెల మధ్య రాకుమారిలా సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవతారాధన చేయటం వల్ల వారి శుభాశీస్సులతో వర్ధిల్లుతారని పురోహితులు అంటుంటారు. అందుచేత సంక్రాంతి రోజున సూర్యోదయానికి ముందే లేచి పూజా మందిరం, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరమును ముగ్గులతో అలంకరించుకోవాలి. స్త్రీలు తెల్లవారుజామునే లేచి వారి వారి ముంగిళ్లలో రంగవల్లులు తీర్చిదిద్దుకోవాలి. తెల్లవారుజామునే హరిదాసు హరినామ సంకీర్తనలు, సతాని జియ్యర్లు, జంగపు దేవరలు, బుడబుక్కల దొరలు, పంబల వండ్లు, బైనాయుళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు ఇంటింటికి తిరుగుతుంటారు. వారి వారి తీరులలో భక్తి గీతాలు పాడుతూ ఏడేడు జన్మలలో మన ఇళ్ల పెద్దలకు పుణ్యలోకాలు ప్రాప్తించాలని దీవెనలు ఇస్తుంటారు. అన్ని కులాల వారు మకర సంక్రమణ సమయంలో తిలతర్పణాలు విడిచి గుమ్మడి పండ్లను దానం చేస్తే విష్ణువుకు బ్రహ్మాండాన్ని దానమిచ్చిన ఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ ఫలం వల్ల పెద్దలు తరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున తలస్నానం చేసి కొత్త బట్టలను ధరించి చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, పండ్లను నైవేద్యంగా పెట్టి సూర్య భగవానుడికి, శ్రీహరిని, పితృదేవతలను ప్రార్థించుకుంటే మోక్ష మార్గము, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. మకర సంక్రాంతి రోజున ఆడపడుచులను, అల్లుళ్లను ఇంటికి ఆహ్వానించి వారికి కొత్త బట్టలు పెట్టి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలు కొన్ని కొన్ని వ్రతాలు ఆచరించటం చేస్తారు. వాటిలో గోబీ గౌరీ వ్రతం ఒకటి. ఈ వ్రతానికి భోగినాడు ప్రారంభిస్తారు. ధనుర్మాసం నెల పెట్టింది మొదలు సంక్రాంతి పండుగ వరకు ప్రతి ఇంటి లోగిలి రకరకాల ముగ్గులతో ముచ్చటగా కనిపిస్తుంది. ఆ ఇంటి ఆడపడుచులు ఆ ముగ్గుల మధ్యన అందంగా గొబ్బిళ్లను తీర్చిదిద్ది గొబ్బి పాటలు పాడుతూ కేరింతలు కొట్టుతుంటారు. Thank you for the watching. Please కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.